భాద్రపద పౌర్ణమి పవిత్రమైనది. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఆరు మరియు ఏడు తేదీల్లో వస్తుంది. పౌర్ణమి నాడు పూజ, దానాలు, పితృ తర్పణం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. భాద్రపద పౌర్ణమి రెండువేల ఇరవై ఐదు పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. భాద్రపద పౌర్ణమి కూడా ఎంతో ప్రత్యేకమైనది. భాద్రపద పౌర్ణమి నాడు శ్రాద్ధ, తర్పణాలు వంటి వాటిని అనుసరించడం వలన పితృదేవతలు సంతోషంగా ఉంటారు. పితృదేవతల అనుగ్రహంతో సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఈ ఏడాది భాద్రపద పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? భాద్రపద పౌర్ణమి తేదీ, సమయం, పూజా విధితో పాటుగా మరిన్ని విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. దృక్ పంచాంగం ప్రకారం భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ ఆరున మొదలై సెప్టెంబర్ ఏడుతో ముగుస్తుంది. సెప్టెంబర్ ఆరు ఉదయం అర్ధరాత్రి రెండుకు తొమ్మిది నిమిషాలుకి మొదలై సెప్టెంబర్ ఏడు రాత్రి ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలుకి ముగుస్తుంది. కనుక సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి వచ్చింది. భాద్రపద పౌర్ణమి రెండువేల ఇరవై ఐదు పూజా విధి పౌర్ణమి నాడు దానాలకు కూడా ఎంతో విశిష్టత ఉంది. పౌర్ణమి నాడు ధాన్యం, డబ్బు, వస్త్రాలు వంటి వాటిని శక్తి కొద్ది దానం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పౌర్ణమి నాడు రావి చెట్టుని ఆరాధించడం వలన కూడా విశేష ఫలితాలను పొందవచ్చు. పూర్వీకుల అనుగ్రహం కూడా ఉంటుంది. ప్రశాంతత ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. డబ్బుకు కూడా లోటు ఉండదు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. భాద్రపద పౌర్ణమి సందర్భంగా పితృ తర్పణం, దానాలు చేయడం ద్వారా పితృదేవతలు, విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. శుభకార్యాలకు శుభ సమయం.